యూనివర్సిటీని పేరు నామకరణం చేసి పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేసి విద్యార్థులకు తీరని నష్టం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ విద్యార్థులకు పారామెడికల్ కోర్సులు అయితేనే విద్యార్థులకు అన్యాయం చేస్తే అది నీకు విశ్లేషణ శక్తి, విద్య చూపు నీకు సంస్కార మార్గం. విద్య నేర్చిన నీవు రుణము ఎట్లా తీరుస్తావు? కానీ దురదృష్టకరం ఏమిటంటే ఈ ప్రభుత్వానికి విద్యార్థుల పట్ల విద్యార్థుల లోకం వచ్చే దినాల్లో ఒక గట్టి ఉద్యమాన్ని తీసుకుని వచ్చిందో దాన్ని ఎండగట్టుతూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఒక్కటి అవకతవకలుగా ఉన్నాయి. లోకల్గా ఉండే కడప నగరానికి సంబంధించిన పారామెడికల్ టెక్నీషియన్లకైతేనేమి డాక్టర్లకు ఏ ఒక్క కూడా అవకాశం కలిగి ఏదైతే కుటిల రాజకీయ సంస్కృతి ఉందో దీన్ని మనం మార్చాలన్నా కూడా మనము విద్యార్థులము విద్యావంతులై రాజకీయాలు ప్రజల పట్ల ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నాయో దానికి ప్రతి ఒక్కరము కూడా మనము రాబోయే రోజుల్లో మంచిగా ఎదుగుతామని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ
ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈ సమావేశానికి అదేవిధంగా విచ్చేసి గత 5 సంవత్సరాల పాటు వైసీపీ మీడియా సోదరులకు నమస్కారం. ప్రస్తుతం రాబోతూ ఉన్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి అరాచకాలు, విద్యార్థి వ్యతిరేక నిర్ణయాలని ఎదుర్కోవడంలో టీఎన్ఎస్ఎఫ్ ఎంతో కీలకంగా పనిచేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈనాడు మా టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కడప జిల్లా తెలుగుదేశం పార్టీ రథసారథి రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులైనటువంటి రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సూచనలతో ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ కడప పార్లమెంట్ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యవర్గ సమావేశం ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశం కడప పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి టీఎన్ఎస్ఎఫ్ యొక్క నాయకుల్ని ఒక తాటిపైకి తీసుకొని వచ్చేసేసి రాబో సార్వత్రిక ఎన్నికల్లో టీఎన్ఎస్ఎఫ్ యొక్క పాత్ర ఏ రకంగా ఉండబోతోంది, మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏవి ఉన్నాయి, గతంలో విద్యార్థులకు హామీలు ఇచ్చేసి మోసం చేసినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజలకు అదేవిధంగా విద్యార్థులకు యువతకు అండగా టీఎన్ఎస్ఎఫ్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఒక అజెండాని మేము రూపొందించుకునేదానికి ఈ యొక్క కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.
ఈ యొక్క రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం యొక్క విద్యా వ్యతిరేక విధానాలు చూసుకున్నట్లయితే ఈరోజు విద్యా వ్యవస్థనంతా అతలాకుతలంలోకి తీసుకుపోయేసి సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన తీసుకున్నటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ప్రచార ఆర్భాటం తప్పక ఆచరణలో ఎటువంటి లేదని చెప్పేసి మాకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు. వారు చెప్తా ఉన్నారు వారి యొక్క గ్రామీణ స్థాయిలో విద్యా వ్యవస్థ నిర్ణయాలు ఏ రకంగా పనిచేస్తూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జీవోల ద్వారా పాఠశాలల విలీనం ప్రక్రియ ద్వారా విద్యాలయాలు ఏ రకంగా మూతపడినాయి, ఆయన యొక్క ప్రచార ఆర్భాటం కోసం రంగులు కొట్టినటువంటి పాఠశాలలు కూడా ఈరోజు మూతపడేసి ఈ యొక్క ఉత్సవ విగ్రహాలుగా ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో విద్యాలయాలు మాకు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ విద్యను ఎంతగా నీరుగార్చారంటే ఉపాధ్యాయులు లేకోకుండా కేవలం ఒక ఉపాధ్యాయురాలతోనే ఒక ఉపాధ్యాయుడితోనే విద్యను నడుపుతూ ఉన్నటువంటి చరిత్ర ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ రకంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో విద్య అనేది అందక డ్రాప్అవుట్స్ పెరిగినటువంటి పరిస్థితి. నాడు ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ మేరకు జగనన్న అమ్మ ఒడి అని చెప్పి చెప్పారు. ఆ అమ్మ ఒడికి తూట్లు పొడిచే విధంగా రకరకాల షరతులు విధించేసి ఈరోజు కోతలు విధించారు. అదేవిధంగా ఇంట్లో ముగ్గురు ఇద్దరు విద్యార్థులు ఉండి చదువుకుంటా అంటే అందరికి కాకుండా కేవలం ఒకరికి మాత్రమే అని చెప్పేసి మిగిలిన వారిని మీరు చదువుకోవద్దని చెప్పేసి ఇండైరెక్ట్గా సూచిస్తూ ఉన్నారు. ఈ యొక్క నిర్ణయాలన్నింటినీ ఎండగడతా ఉన్నాం.